కాబట్టి
మనకి సార్ మూమెంట్ అప్పుడే మనం హెలిప్యాడ్ దగ్గర ఆత్మకూరుకి ఉన్న బైపాస్ ఆపాలి.
అంతే సార్.
ఆత్మకూరు బైపాస్ ఎప్పుడూ వదిలేయచ్చు. సార్ హెలిప్యాడ్ ల్యాండింగ్ అక్కడి నుంచి బయలుదేరగానే ఆ రోడ్డు వదిలేయచ్చు.
ఆపేసుకో సార్.
మళ్ళీ సార్ మనం అక్కడికి వచ్చేటప్పుడు మాత్రమే దాన్ని ఆపాలి.
ట్రాఫిక్ కూడా పెద్దగా ఏం లేదండి సార్, ట్రాఫిక్ ఏం పెద్ద ఉండదు సార్.
ఏం ట్రాఫిక్ ఉండదు
ఇది ఇది okay sir.
Good sir, already helipad is also there. Helipad కూడా బాగానే ఉంది సార్. అది అది చిన్న ట్రైనింగ్ కానీ పోయేసారు
బాగుందండి. దాన్ని మన ఎలక్షన్ అప్పుడు అక్కడే ల్యాండ్ అయింది, పక్కనే సేమ్ కాకుండా
సార్. సార్ అంటే ఏఎంసీలో ఒకే ప్లాట్లో అంటే కొద్దిగా ఒక సైడ్ ఒక సైడ్ చేస్తా అంటున్నారు సార్.
మీరు అంటే హెలిప్యాడ్ ఇక్కడైతే సులభం పోయేదానికి, పార్టీ క్యాడర్ మీటింగ్ అవ్వగానే హెలిప్యాడ్కి వెళ్ళిపోవచ్చు మన రెసిడెన్షియల్ స్కూల్ అయితే.
ఆ. ఆ.
లేదు ఎంఎస్ఎంఈలోనే మనం పెట్టాలి అని అంటే అక్కడ నాకు రాత్రి వాళ్ళు చూపించారు. ఎంఎస్ఎంఈలో వాళ్ళు ఇనాగ్రేషన్ స్టోన్ పెట్టేదానికి పక్క ప్లాట్లోనే మీటింగ్కి ఇక్కడ వేయమన్నారు సార్ అన్నారు.
సార్ లేదు సార్, అంటే జస్ట్ డిజైన్ చేసి రెడీ చేసుకోమన్నారు, మీరు రిసీవ్ చేస్తా ఉన్నారు.
నేను చెప్పినా నేను దగ్గరలో ఉంటే బాగుండదేమో చూసుకోండి అని చెప్పాను.
ఆ, నేను రెండు చూసాను సార్. అంటే ఇది ఏఎంసీ చూసాము, ఇది చూసాము. ఇన్ కేస్ ఒకవేళ ఇది చేయాలంటే మీరు మ్యాప్ మీద రెడీ చేసి పెట్టండి, let us see అన్నారు సార్. అది
ఏం నేను ఇది బెటర్ ఏమో అనుకుంటున్నాను.
అంటే యాక్చువల్లీ హెలిప్యాడ్కి వెళ్ళాలంటే ఖర్చు కూడా ఎక్కువ సార్, మనకి ఇది లక్షలు ఖర్చు అవుతుంది, అక్కడైతే ఫ్రీ. సో వాళ్ళు ఏంటంటే ఏమంటున్నారు,
ఇప్పుడు మనకి నిన్న మీరు చూసుంటారేమో ఆపోజిట్ ఏఎంసీ సైట్ చూసారు.
ఓ సైడ్ చూసాను సార్. అదే ఒక్క సైడ్ రోడ్ ఉంది సార్, ఆ.
సైట్లో మా సైడ్ రోడ్డు సార్. నెక్స్ట్ మనం కొంత దాన్ని ఆ మొక్కలన్నీ తీయించేసి ప్లేస్ ఉంది, దాని వరకు మనం ఈ దీనికి కంఫర్టబుల్గా ఉంటుంది.
చెట్లు ఉంటాయి సార్ ఒక సైడ్.
మిగతా ల్యాండ్ ఎందుకు వైడెన్ చేయమన్నానంటే నేను క్లీనింగ్ అప్ అది పార్కింగ్కి కావాలి మనకి.
సార్
ఆ దూరంగా పార్కింగ్, ఎందుకంటే వచ్చే రెండు వేల మంది ఎవరు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క బండిలో వస్తారు.
అవును సార్. అవును
బైక్స్ వచ్చినా కార్లు వచ్చినా మనవి కూడా వంద రెండు వందల వెహికల్స్ మనవి అఫీషియల్గా ఉంటాయి. సో అందరికీ కొంచెం దానికి దూరంగా పార్కింగ్ పెట్టి ఇది గ్రౌండ్ కింద ఉండేది మనకి టెన్ ఏకర్స్
డెఫినెట్లీ సార్. అంటే ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎలాగో వాళ్ళు నైట్ వచ్చి మళ్ళీ అది గొడవ చేస్తారు సార్. అంటే వాళ్ళు వచ్చి వీలైన వరకు సార్ ఏదో ఒక్క సైడ్ నుంచి తీసుకుంటే కొంతవరకు అది ఆ ప్రోగ్రామ్ కొద్దిగా చేసినట్టు ఉంటుంది
సైడ్ నుంచి మనం రోడ్డుకి మళ్ళీ రోడ్డు దగ్గరలో పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా.
సార్. ఎందుకంటే యాక్సెస్
రోడ్డు నుంచి ఒక థర్టీ ఫీటో థర్టీ ఫైవ్ ఫీటో రోడ్డుకి
సార్.
సైడ్
లోపల
బట్ జనాలు రావడం మాత్రం ఇదే రూటేనా సార్? అంటే ఇప్పుడు మనకు ఏదైతే అగ్రికల్చర్ మార్కెట్ ఆపోజిట్
ఆ మెయిన్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లో రావాల్సింది,
మెయిన్ రోడ్ ఉంది సార్.
ఆ రోడ్డు రావాల్సిందే.
ఆ రోడ్లో రావాలా. ఏఎంసీ పక్కనే ఒకటి ఎడవల్లి మన మహిమలూరు రోడ్డు మొన్న మనం వెళ్ళాం కదా,
సార్ సతీష్ రెడ్డి గారు
సతీష్ రెడ్డి గారు ఆ రోడ్లో నుంచి వస్తారు. ఈ రోడ్లలో నుంచి రావాల్సిందే వచ్చేవాళ్ళు.
రావాల్సిందే.
ఇంకేదైనా వాళ్ళకి అట్లా డైలీ వాళ్ళకి ఏదైనా బెనిఫిట్కి వాటికి ఏదైనా ఆయన మాట్లాడి వాళ్ళు అడిగి చేస్తే అది వేరు. లేబర్తో మనం మాట్లాడిద్దామంటే సేమ్ కాలనీలోనే గుడి ఉంది అక్కడ, పర్లేదు మనం చేయొచ్చు.
రెండు
పెన్షన్ వరకు ఇచ్చేసి మేడే వర్కర్స్తో కూడా ఇంటరాక్షన్ అంటే వాళ్ళందరూ ఈ ఆటో డ్రైవర్సు, ఆటో వర్కర్సు వీళ్ళందరూ కాకి షర్ట్లు వేసుకుని వచ్చి నిలబడతారు. ఈ కన్స్ట్రక్షన్ లేబర్ అంతా వాళ్ళు మామూలుగా వాళ్ళకి టవల్స్ అయ్యే ఉంటే పెద్ద డ్రెస్ కోడ్ లేదు కానీ బట్ నేను ఈ కన్స్ట్రక్షన్ లేబర్ వాడే పంచలు కట్టుకుంటారు, రకరకాలు ఉంటారు.
డ్రెస్ కోడ్ సరదా అయితే nellore పాలెం తీసుకోవడంలో ఇష్యూ ఏం లేదు సార్, ఎందుకంటే ఆ దారిలోనే ఉంది మనకి ఈజీ సార్.
మనకు కూడా ఈజీ సార్.
ఇటువైపు అయితే కొద్దిగా ఇంకా ఒక కిలోమీటర్ ఇలా వెళ్ళాలి.
బాగా.
మనకి ఇష్యూస్ వచ్చే డిపార్ట్మెంట్స్ని కూడా ఐడెంటిఫై చేయాలి. మనకి అక్కడ ఇష్యూస్ వచ్చేది మెయిన్గా తెలుగు కెనాల్, హై లెవెల్ కెనాల్ వచ్చి మర్రిపాడు మండలంకి సీఎం గారు లాస్ట్ టైం సోమశిలకు వచ్చినప్పుడే చెప్పారు, ఆ టూ రిజర్వాయర్స్ ఫస్ట్ ఫేజ్ చేయండి. రెండవది సోమశిల ప్రాజెక్టు రిపేర్స్ మెయింటెనెన్స్ కోసం ఆ రోజు ఇచ్చిన ఆర్డర్ ఇంతవరకు వీళ్ళు కూడా టెండర్ల విషయం మొదలు పెట్టలేదు. ఈ రెండు మెయిన్, ఒకటి అది ఒకటి ఇది. ఇక మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి Sangam barrage national highway connect అయ్యేటువంటి రోడ్డు ఉంది. ఆ రోడ్డు కట్ చేసేసి బ్యారేజ్ పూర్తి చేశారు వాళ్ళు. యాక్చువల్గా బ్యారేజీ బ్యారేజీ బ్యారేజ్ కమ్ రోడ్డు అది పొదలకూరు మండలంలో నుంచి సంగం మండలంలోకి రావాలి. ఆ రోడ్డు రోడ్డు స్ట్రైట్గా వచ్చి ఎన్హెచ్కి కలవాలి. ఈ కలిసే బిట్ కట్ చేసి వాళ్ళు ఈ బ్యారేజ్ నీళ్లు వదిలేశారు. ఇప్పుడు ఏంటంటే ఏదో కట్ అండ్ పేస్ట్ లాగా అయిపోయింది ఆ బ్యారేజ్. ఇప్పుడు దాన్ని ఇచ్చాను నేనైతే రిప్రజెంట్ చేసి ఉంది, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆనెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.